మరి ఈరోజు మల్లాపూర్ గ్రామంలో ఈ చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. మనం ఈరోజు ఇక్కడ భగవద్గీత జ్ఞాన యజ్ఞాన్ని, భగవద్గీత అంటేనే జ్ఞానం, ఆత్మజ్ఞానం, బ్రహ్మ జ్ఞానం. భగవద్గీత మనకు ఎలా వచ్చింది అంటే ఫస్ట్ మనకి వేదాలు ఉంటాయండి. నాలుగు నాలుగు వేదాలు సంస్కృతంలో ఉంటాయి, అవి మనకు అర్థం కావు. కాబట్టి వాటిని నారదుడు వ్యాస భగవానునికి చెప్పి ఇది మానవులకి అర్థం కాదు అని చెప్పినప్పుడు వాటిని ఉపనిషత్తులుగా మార్చిండు. ఉపనిషత్తులుగా మార్చినా కూడా మనకు అర్థం కాలేదండి. అందుకనే మళ్ళీ దీనిని భగవంతుడు చెప్పిన, అంటే భగవంతుడి నోటి నుంచి జాలువారిన పలుకులే జ్ఞానము. కాబట్టి దానిని సాక్షాత్తు వ్యాసుడు కూడా భగవానుడేనండి. ఎందుకంటే మరో అవతారం వ్యాసుడు, నారాయణుని మరో అవతారమే వ్యాసుడు. మరి ఆ వ్యాసుడి ద్వారా మనకి ఈ భగవద్గీత జ్ఞానం అందింది. అంటే వేదాలే ఉపనిషత్తులుగా మార్చిన తర్వాత ఉపనిషత్తులే మనకి భగవద్గీతగా రావడం జరిగింది. అయినా కూడా మనం భగవద్గీతని చదవడం లేదు. ఎంతమంది ఇంట్లో భగవద్గీత ఉంది చేతులు అవట్టండి. మా ఇంట్లో భగవద్గీత ఉంది అని చేతులు అవట్టండి. ఓకే, సంతోషం. సరే, మీ ఇంట్లో భగవద్గీత ఏం చేస్తుంది? దేవుని గుడిలో ఉందా? పూజ చేస్తున్నారా? చదువుతున్నారా? అసలు అర్థమైందా? అసలు ఆచరిస్తున్నారా? చెప్పండి.
ఆచరించడు చదవాలి.
ఆచరించడం అంటే అందులో ఏముందో తెలియాలి ఫస్ట్. సరే, భగవద్గీతని ముట్టడం అంటే కూడా భయం అండి. ఎందుకంటే మనకి భగవంతుడంటే భయం ఫస్ట్. భగవంతుడంటే భయం ఉండన్నా గౌరవం ఉండన్నా తెలుసుకోవాలి. అర్థమైందా? తల్లిదండ్రులు అంటే భయం అక్కర్లేదండి. తల్లిదండ్రుల మీద గౌరవం ఉండాలి. నన్ను కన్నవాళ్ళు కాబట్టి, నాకు జన్మనిచ్చిళ్ళు కాబట్టి అన్న ఒక గౌరవం ఉండాలి. భయం ఏం చేయలేదండి. భయం వల్ల వాళ్ళకు బాగుపడది, మనకు బాగుపడదు. కాబట్టి తల్లిదండ్రులంటే గౌరవం ఎలా ఉండాలో భగవంతుడంటే కూడా భయం అక్కర్లేదు. మనకి గౌరవం ఉండాలి.
అది మనం తెలుసుకోవాల్సిన సత్యం. మరి మన ఇంట్లో ఏ దేవుని ఫోటో లేకపోయినా పర్వాలేదు, కానీ భగవద్గీత ఉండాలి. భగవంతుడు పెట్టుకునే ఫోటో ఏదైతే ఉందో అది ప్రతిరూపం. ఒక ఫోటో తెచ్చుకున్నారండి, మీరు గమనించండి, తీర్థయాత్రలలో ఫోటోలు రోడ్ల మీద వాడేసి అమ్ముతారు. ఎంత దరిద్రం అండి అది. ఒక్కోళ్ళన్నా ప్రశ్నించిండ్లా మీరు? ప్రశ్నించిండ్లా? తీర్థయాత్రలలో తిరుగుతాం మనం, మన డస్ట్ అంతా ఏమైతుంది? కాళ్ళ డస్ట్ అంతా. మరి అదే ఫోటోను కొనుక్కొని ఇంటికి వచ్చి పూజ చేస్తున్నాం అంటే దానికి విలువ ఇయ్యన్నా వద్దా? చెప్పులేమో అద్దాలలో పెట్టి కొనుక్కుంటున్నాం, భగవంతుడు సృష్టిని సృష్టించిన భగవంతుని ఫోటోలేమో రోడ్ల మీద అమ్ముతున్నారు. వాడు ఏడంటాడా కాళ్ళ కాడ కూడా వాడేస్తాడు. మనం ప్రశ్నించాం. మరి భగవంతుణ్ణి గౌరవిస్తున్నామా అసలు అంటే లేదు. దీపం పెడితే అయిపాయా, అగరబత్తి పెడితే అయిపాయా, ఇంత చక్కెర పెడితే అయిపాయా అనుకుంటున్నాం. అది కాదండి. అసలు భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎవరు, గీత చదివితే అర్థమవుతుంది. భగవంతుడు ఎవరు, ఎక్కడుంటాడు, ఏం చేస్తాడు, ఈ మూడు ప్రశ్నలు అర్థమవుతుందా? ధ్యానంలోకి రాకన్నా ముందు నేను ఎన్నో రోగాలతో బాధపడ్డానండి. అసలు ఈ ధ్యానం నాకు ఎలా దొరికిందంటే నా భర్త ద్వారా దొరికింది. అది నా సుకృతం. నా భర్త ధ్యానం వాళ్ళ ఫ్రెండ్ ద్వారా తెలుసుకొని ఎన్నో రోగాలతో సతమతం అవుతున్న నన్ను ఈ ధ్యాన మార్గంలోకి రాత్రి తొమ్మిది గంటలకి తీసుకెళ్ళిండు. ఆ తర్వాత ధ్యానం పరిచయం చేసుకొని ఈ ధ్యానాన్ని చేస్తూ చేస్తూ ఎన్నో విషయాలను తెలుసుకుంటుంటే ఏమనిపించిందంటే, ఈ ధ్యానం ఇంత లేట్ ఎందుకు దొరికింది, ఏ రోజు ఇట్లాంటి విషయాలు అమ్మ చెప్పలేదు, ఇలాంటి విషయాలు నాన్న చెప్పలేడు, ఇలాంటి విషయాలు బడికెళ్తే గురువు చెప్పలేడు, గుడికెళ్తే పంతులు చెప్పలేడు, ఎవరు చెప్పని జ్ఞానం భగవద్గీతలో ఉంది. అలాంటి జ్ఞానాన్ని వింటూ ఉంటే, రోజు వింటూ ఉంటే చనిపోవాలని అనుకున్న నేను ఎన్నో రోగాలండి, ప్రతిరోజు హాస్పిటల్.
వెళ్ళాలి, ప్రతిరోజు టాబ్లెట్ వేయాలి. ఇవన్నీ రోగాలను చూసుకుంటూ ఉంటే మన వెనకాల ఏముందంటే మొత్తం గోళీలే, గోళీలు పుట్నాలు మింగినట్టే మింగుడు. జీవితం అంతా నరకంగా బాధగా కుళ్ళిపోయినట్టుగా ఉన్న టైంలో ఈ ధ్యానం దొరికితే అలా మాటలు విన్నప్పుడు ఛీ, నేను ఎందుకు చావాలనుకున్నాను, అసలు నాకెందుకు ఇది ముందు దొరకలేదు అని అనుకున్నప్పుడు ఆ ధ్యానం దొరికి గట్టిగా పట్టుకొని ఇందులో ఇన్ని విషయాలు ఉన్నాయి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఏముందో ఇంకా నేను లోతులోకి తెలుసుకోవాలన్న తపనతో, కసితో, పట్టుదలతో, ఏకాగ్రతతో ఈ మార్గంలోకి నేను దిగడం జరిగింది రెండు వేల పదకొండులో. ఎప్పుడైతే అంత పట్టుదలతో దిగినో అప్పుడు ఎంతో జ్ఞానాన్ని తెలుసుకున్నాం. ఏం తెలుసుకున్నాం? భగవద్గీతలో భగవంతుడు ఎక్కడున్నాడో చెప్పిండు, భగవంతుడు ఏం చేస్తాడో చెప్పిండు, భగవంతుడు అసలు ఎవరో చెప్పిండు. అప్పుడు అర్థమైంది, ఇన్ని రోజులు జీవించిన జీవితం అంతా వృధా. ఇప్పటి వరకు ఏమీ తెలుసుకోలేం మనం. ఇన్నేళ్ళు వచ్చినాయి, పెళ్ళి అయిపోయింది, పిల్లల్ని కన్నాం, సగం వయసంతా అయిపోయింది, ఇప్పటి వరకు ఏం తెలియలే అని అప్పుడు ఈ ధ్యానాన్ని గట్టిగా పట్టుకొని ధ్యానం చేస్తూ ఏ ఏ రోగాలకైతే మనం హాస్పిటల్కి వెళ్ళి సతమతం అవుతున్నామో ఆ రోగాలన్నింటినీ తగ్గించుకోవడం జరిగింది. అసలు ఎలా తగ్గుతాయండి ధ్యానం చేస్తే? ఇప్పుడే తెలుసుకుందాం. ధ్యానం చేస్తే రోగాలు ఎలా తగ్గుతాయంటే, మనము ఎప్పుడైతే మన చూడండి ఎక్కువగా శరీరం వల్ల బాధనా, మనస్సు వల్ల బాధనా చెప్పండి? మనసు వల్ల. మీరందరూ మాట్లాడారా? అందరు కలిసి చెప్పండి, దేని వల్ల బాధ ఎక్కువ? మనకేం తెలియదున్నదో చూడండి, మీరు ఎంత గొప్పవాళ్ళు, మీకు అన్నీ తెలుసు. కానీ ఇట్లా మళ్ళా మళ్ళా గుర్తు చేసేటోళ్ళు లేరు. అందుకే నేను గుర్తు చేయడానికి వచ్చిన గంతే. మీకు అన్నీ తెలుసు, మెల్లిగా గుర్తు చేయడానికి వచ్చిన. చూడండి, శరీరం వల్ల బాధ ఎక్కువ కలగదండి, మనస్సు వల్ల కలుగుతుంది. మరి ఆ మనస్సు వల్ల ఎందుకు కలుగుతుంది అని ప్రశ్న వేసుకున్నామా? వేసుకోలే. మనసు వల్ల కలుగుతుంది, కానీ ఆ మనస్సు వల్ల ఎందుకు కలుగుతుంది అని ఏ రోజు ప్రశ్న వేసుకోలే. మరి ఈ మనస్సు వల్ల కలిగే దానిని ఎలా నయం చేసుకోవాలి అని కూడా ప్రశ్న వేసుకోలే. అయితే మరి మనస్సు వల్ల ఎలా కలుగుతుంది, బాధ ఎలా కలుగుతుంది? నిద్ర వస్తుందా?
ఇంత గట్టిగా చెప్తుంది, నిద్ర ఎట్లా వస్తుంది అంటే చూడండి, మన జీవితంలో శరీరం ఎందు ఎలా బాధపడుతుందంటే మనసు వల్ల. మరి శరీరానికి రోగాలు రావడానికి కారణం మనస్సు. మరి అన్నింటికీ కారణమైన మనస్సుని విచ్చలవిడిగా వదిలిపెట్టేసినాం. ఏమన్నా చేసుకో అని వదిలిపెట్టేసినాం. ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉన్నారండి, విచ్చలవిడిగా వదిలిపెట్టేస్తామా? వదిలిపెట్టినాం అనుకో ఏమవుతుంది? వాయిస్ మంచిగా వస్తుందా? సూపరా? రైట్. ఇంకా గట్టిగా చెప్పన్నా సరిపోతుందా? అంటే గమనించండి, మీ జీవిత సత్యాలు ఈరోజు తెలుసుకోవాలి. మనకి నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, లేకపోతే ఇద్దరే. ఆ ఇద్దరి పిల్లల్ని మనం విచ్చలవిడిగా వదిలిపెట్టకుండా ఒక క్రమశిక్షణలో ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని కొంచెం నేర్పిస్తాం. మన ధర్మం, మన బాధ్యత. లేదు నువ్వేం పట్టించుకోకుండా పిల్లల్ని విచ్చలవిడిగా వదిలిపెట్టేశామనుకోండి, పిల్లలు ఏమైపోతారు? ఆగమైపోతారు, నీ చేతిలో జారిపోతారు. అప్పుడు నీ మాట కేర్ చేయరు, లెక్క చేయరు, చెడిపోతారు, నాశనం అయిపోతారు. వాళ్ళ వల్ల ప్రపంచానికి నష్టం జరుగుతుంది. అందుకనే మన పిల్లల్ని మనం ఏం చేస్తాము, కొన్ని విషయాల వల్ల స్వేచ్ఛనిచ్చిన కొన్ని విషయాలకి క్రమశిక్షణ పెడతాం. అలాగే మన మనస్సుని మనం ఏం చేసినామంటే విచ్చలవిడిగా వదిలిపెట్టేసినాం. అయితే ఈ ఋషులందరూ, మునులందరూ, యోగులందరూ సాక్షాత్తు భగవంతుడు ఏం చెప్పిందంటే మన మనస్సుని మన ఆధీనంలో ఉంచుకోవాలి అని చెప్పింది. మన మనస్సుని మనం ఆధీనంలో ఉంచుకోవడం సాధ్యమా అండి? సాధ్యమా కాదా? సాధ్యమే. కానీ ఎలా సాధ్యమో తెలుసా? ఎంతమందికి తెలుసు? సాధ్యమే అని ఆయన చెప్పిండు. సరే, సాధ్యమే అయినప్పుడు ఎలానో కదా తెలియాలి కదా. ఎలా ఎలా సాధ్యం? దాని గురించి మాట్లాడొద్దు, మనం ధ్యానం చేస్తలేం కాబట్టి. ధ్యానం చేసిన వాళ్ళ సంగతి పక్క, ధ్యానం చేయని వాళ్ళు ఉన్నారు. మనస్సుని మన ఆధీనంలో, మన కంట్రోల్లో ఉంచుకునే సాధ్యం అవుతుంది అంటే ఎలా అంటే గీతలో చెప్పిండు. ఎలా సాధ్యమవుతుంది అంటే చాలా మందికి తెలియదు. అది దొరకబట్టిన కొద్దీ తుర్రుమంటుంది. మన మనస్సుని దేనితో పోల్చిందండి? కోతితో కదా. మన మనసుని దేనితో పోల్చిందంటే కోతితో. కోతిని గమనించండి, ఏ క్షణంలో ఎక్కడికి దుంకుతుందో తెలియదు, ఏ క్షణంలో ఎక్కడికి పరిగెత్తుతుందో తెలియదు. మన మనసు కూడా ఏ క్షణంలో ఏది ఆలోచిస్తుందో, ఏ క్షణంలో ఏ కోరిక కోరుతుందో అలా చంచలంగా ఉంది మన మనస్సు.
అర్థమవుతుందా? మరి చంచలంగా ఉన్న మన మనస్సు ఫస్ట్ ఏం కావాలి? నిశ్చలం కావాలి. అంటే చంచలం అంటే ఏంటిది? పరిగెత్తుతుంది. ఏ క్షణంలో ఎక్కడికి పరిగెత్తుతుందో తెలియదు, పరిగెత్తుతూ ఉంది. భారతమ్మ, నువ్వు వెళ్ళి ఒక గ్లాస్లో వాటరు, విడిగా మట్టి, అందులో వేయకుండా విడిగా మట్టి తీసుకురండి. ప్రాక్టికల్ చేసి చూపిద్దాం మన మనసు ఎలాంటిదో. అంటే గమని ప్లాస్టిక్ గ్లాస్, అర్థమైందా? మన మనసు చంచలం, కోతిలాగా. అలాంటి మనస్సుని భగవంతుడు ఏం చెప్తుండు గీతలో? నిశ్చలం చేయమంటుండు. నిశ్చలం అంటే నువ్వేం చెప్తావో, నువ్వే పని చేస్తావో దాని మీద ఉండాలి నీ మనస్సు అని చెప్పిండు. దాన్ని నిశ్చలం అంటాం. అంటే ఒక జాగలు ఉండడం. మరి ఒక జాగలు ఉండాలంటే మనసుకు సాధ్యం కాదు. మరి దానికి మందు బయట ఉందా అండి? ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మనసుకు మందు కనిపెట్టిండా డాక్టర్? లేదు. పోనీ ఎవరు కనిపెట్టిండంటే ఒక యోగి కనిపెట్టిండు.